నమస్తే అన్న, పేరు?
నమస్తే నమస్తే. రమేష్, బడి రమేష్, సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ.
ఎక్కడి నుండి? సిరిసిల్ల. అన్న, ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్ జరగబోతున్నాయి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
అవునవును. bandi sanjay ఓడిపోతాడు, వినోద్ అన్న గెలుస్తాడు.
ఎందుకట్లా?
ఎందుకంటే చూస్తే తెలుస్తలేదు అభివృద్ధి. ఇప్పుడు చేసేది bandi sanjay ఏం తెచ్చిండు, అంత ఏం తేలేడు. మొత్తం తెచ్చి వినోద్ అన్న తెచ్చిండు. ఇప్పుడు 5 సంవత్సరాల bandi sanjay ఏం తెచ్చిండు? కరీంనగర్ ఏం తేలేడు పార్లమెంటుకు. మొత్తం వినోద్ అన్న తెచ్చిండు. ఏం మాట్లాడతాడో ఏం మాట్లాడు. ఓ ఏమన్నా అంటే హిందూయిజం హిందూయిజం అంటాడు. ఏం మాట్లాడు, ఏం తేడు. బండి వినోద్ కుమార్ గారు చదువుకున్న వ్యక్తి, అందరి కోసం ఆలోచించే వ్యక్తి. bandi sanjay ఏంటి అంటే ఓన్లీ హిందుత్వం గురించే మాట్లాడతాడు, అభివృద్ధి గురించి అసలుకే మాట్లాడాడు. అందుకే వినోద్ అన్ననే భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు.
సో 2014 నుంచి 19 వరకు ఉండు కదా, ఆ టర్మ్ లో ఏమేం చేసిండు అసలు కరీంనగర్కి?
వినోద్ అన్ననా? వినోద్ అన్న ఒక 2014 నుంచి ఎన్నో చెప్పు.
చెప్పండి అన్న.
స్మార్ట్ సిటీ అభివృద్ధి పదాత మా వినోద్ అన్న తీగల వంతెన చూసిరు కదా, కొత్తలపల్లి టు మనోహరాబాద్ సంబంధించిన రైల్వేలకు సంబంధించిన పనులు కానీ, ఇక్కడ గేట్లకు సంబంధించిన గేట్లు, రైల్వే గేట్లు కానీ, డబుల్ రోడ్లు, కేటీఆర్తో చెప్పి ఐటీఆర్, కార్ఆర్ అట్లాంటి కొత్త కొత్త నిర్మాణాలు చేపట్టడానికి ప్రణాళికలు రచించిండు కదా.
ఓకే. అవును. ఓకే. సో అన్న, ఇప్పటిదాకా మేము అక్కడ చాలా మంది మహిళలతో కూడా మాట్లాడినాము. ఇప్పటి వరకు ఇక్కడ bandi sanjay ని మేము చూసింది లేదు, ఆయన మాటలు వినింది లేదు అని అంటున్నారు. నిజంగా ప్రజల్లోకి ఇంతవరకు రాలేదా bandi sanjay?
మాది ఎల్లారెడ్డిపేట సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ. ఇంతవరకు bandi sanjay ముఖం చూసిన దాఖలా లేదు. 5 సంవత్సరాల మా ఎంపీ ఇంతవరకు కూడా ముఖం చూసిన దాఖలా లేదు. మా దగ్గర ఒక గ్రామాన్ని దత్తత తీసుకున్నాడు. కనీసం ఒక 5 లక్షల పెట్టుబడి కూడా అక్కడ సంక్షేమం అభివృద్ధి కోసం చేసిన సంక్షేమం కానీ డెవలప్మెంట్ కానీ సీసీ రోడ్ లాంటి పనులు కూడా చేయలేదు.
ఓకే.
ఏం చెప్తాం, ఏం వేస్తాం, ఓట్లు ఎవరేస్తారు చెప్పండి. ఒకప్పుడు పోయినసారి bandi sanjay ఎలక్షన్ అప్పుడు అలయన్స్గా కాంగ్రెస్ బీజేపీ అలయన్స్గా ఓట్లు వేసుకుంది. ఇప్పుడు వాళ్ళు ఉండదు కదా. ఇప్పుడు వినోద్ అన్న ఏంటి ఏం పని చేసిండు అనేది ప్రజలకు అర్థమైంది కాబట్టి వినోద్ అన్న వైపు ఎక్కువ ప్రజలు ఉన్నారని మేము ఆశిస్తున్నాం.
సో ఇక్కడ చూస్తున్నట్టయితే నాకు తెలిసి కాంగ్రెస్ హవా అయితే ఎక్కడ కనిపిస్తలేదు. అంటే ఇక్కడ కాంగ్రెస్ లేదా?
కాంగ్రెస్లో లేదు, రాష్ట్రంలోనే లేదు కాంగ్రెస్. దానికి మాట్లాడతాం మేము. కాకపోతే bandi sanjay ఇప్పుడు ఆల్టర్నేట్గా మాజా తాజీ ఉన్నాడు కదా, ఆయన మీద మనకు పోటీ అనుకుందాం ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఆలోచన ప్రకారం.
ఓకే. సో ఎవరెవరి మధ్య పోటీ ఉండబోతుంది?
వినోద్ అన్నకు ఈసారి పోటీ అనేది ఎవరు ఉండరని మేము ఆలోచిస్తున్నాం, భావిస్తున్నాం కూడా.
ఇప్పటివరకు మళ్ళీ మీ ఏరియా మీరు సిరిసిల్ల అంటున్నారు కదా, డెవలప్మెంట్ విషయానికి మాట్లాడుకుంటే ఏమేమి అభివృద్ధి చెందింది ఇప్పటివరకు?
మనం అందరం ఎదురు చూస్తున్నటువంటి మన అన్న మన వినోద్ అన్న వచ్చిన గట్టి ఒకసారి వినోద్ అన్నకు సపోర్ట్ కొట్టాలి మనం bandi sanjay సెంట్రల్ నుంచి వచ్చే నిధులు, నరేగా నిధులు కానీ, లేకపోతే సెంట్రల్ వచ్చే ఫండ్ అది నేను ఇచ్చినా అనే గొప్పలు చెప్పుకోవడం తప్పించి ఇంతవరకు అభివృద్ధి చేసిన దాఖలాలే లేవు.
ఏం చెప్తారు?
అన్న మీరు చెప్పండి అన్న, ఏమైనా చేసిండా అసలు ఇక్కడ bandi sanjay?
Bandi sanjay అనే వ్యక్తి ఉమ్మడి అంటే పార్లమెంట్, కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఆయన ఎంపీ గెలిచిన తర్వాత కరీంనగర్ అనే ఎక్కడ ఉంటుందో కూడా మర్చిపోయాడు ఆయన. వాస్తవంగా చెప్పాలంటే ఆయన ఒక పార్లమెంట్ సభ్యుడైన విషయాన్నే మర్చిపోయాడు. ఆయన ఒక ఏంటిది అట్లా డబ్బాలా వేసి ఊపినట్టు లక్కీ డ్రా చేసినట్టు ఆ సమయంలో ఎంపీ గెలిచిండు. ఆ గెలిచిన నుంచి మా కరీంనగర్ ప్రాంతానికి అభివృద్ధి చేసింది. అసలు అభివృద్ధి అంటే ఆయనకు తెలియదు. ఆయన కేవలం ఎంపీ గెలిచిన తర్వాత రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత అసలు కరీంనగర్ ఎక్కడ కూడా ఆయన తెలియదు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు రాగానే ఈ కరీంనగర్ పరిధిలో ప్రజా సంగ్రామ యాత్రని అక్కడక్కడ తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఈ ఓట్ల సమయంలో వచ్చింది మాత్రమే. అప్పుడు కేవలం ఈ యొక్క కరీంనగర్ ప్రాంతంలో మతం రెచ్చగొట్టి హిందువులు అందరూ హిందువులే ఇక్కడ, ఆయన ఒక్కడు కాదు కదా. మా యొక్క సిరిసిల్ల ప్రాంతంలో ఒక్కసారి కూడా అడుగు పెట్టిన దాఖలా లేదు. ఆయన ఒక అభివృద్ధి మీద చర్చకు నమ్మని మా యొక్క మంత్రి, మాజీ మంత్రి, తొలి మంత్రివర్యులు కేటీఆర్ గారు మన సవాల్ విసిరాడు, అభివృద్ధి మీద చర్చకు సిద్ధమని మా యొక్క ఎల్లగడ్డ ప్రాంతంలో. ఇప్పటి వరకు కూడా దాన్ని స్పందించిన దాఖలాలు లేవు. అంటే అభివృద్ధి చేయలేకనే కదా అక్కడ ఆ యొక్క మంత్రి గారికి రెస్పాన్స్ చేయలేడు.
కానీ యూత్ లో చాలా క్రేజ్ ఉందని విన్నాం మరి.
అదే యువత తిరగబడే పరిస్థితులు కూడా మీ ముందు కనబడుతున్నాయి. ఎందుకంటే ఏ విధంగా కూడా bandi sanjay ఏ విధంగా యువత నమ్మిరు, నమ్మలేదంటే అప్పుడు ఒక వేవ్ మాత్రమే వచ్చింది, bandi sanjay అనే వేవ్ వచ్చింది, అభివృద్ధి చేస్తారని. ఇలా కార్యకర్తలు వచ్చి ఆ కార్యకర్తలే ఇలా చీకొట్టే పరిస్థితి వచ్చింది bandi sanjay ఇలా.
ఆ వేవ్ ఎందుకు వచ్చింది అసలు?
ఎందుకంటే కార్యకర్తలు కూడా స్పందించని విధంగా ఆ యొక్క bandi sanjay 5 ఏళ్ళ పరిపాలన చేసాడు.
ఆ యూత్ లో వేవ్ ఎందుకు వచ్చింది అసలు?
ఆ యొక్క వేవ్ అనేది హిందూయిజంతో వేవ్ తీసుకొచ్చారు.
దేని వల్ల వచ్చింది?
కాకపోతే ఇప్పుడు ఆ యొక్క bandi sanjay ఒకటి హిందువు కాదు కదా, మొత్తం తెలంగాణ కానీ రాష్ట్రం కానీ దేశం కానీ ఆ యొక్క bandi sanjay ఒక హిందువు కాదు కదా.
వినోద్ ఉన్నప్పుడు ఎట్లుండే మళ్ళా? వినోద్ గారు ఎట్లున్నప్పుడు?
వినోద్ కుమార్ 2014 నుంచి 19 ఎంపీగా ఉన్నప్పుడు కరీంనగర్ను స్మార్ట్ సిటీలో చేర్చిండు. అప్పుడు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వంలోనే స్మార్ట్ సిటీ కావాల్సిన అర్హతలన్నీ సాధించి ఆ యొక్క స్మార్ట్ సిటీ గురించి కేంద్రంలో ప్రభుత్వంతో పోరాడి ఒక స్మార్ట్ సిటీని నిధులు తీసుకొచ్చి ఉమ్మడి కరీంనగర్ ప్రాంతం డెవలప్ చేసిండు. ఆ యొక్క మరియు ఈ రైల్వే బ్రిడ్జ్లు కానీ, డబుల్ లైన్లు కానీ, జాతీయ రహదారుల విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, ప్రతి చిన్న విషయాన్ని కూడా పార్లమెంటులో ఉమ్మడి అప్పుడు పార్లమెంటులో అనేక సార్లు అనేక ప్రశ్నలు అనేక చర్చల్లో పాల్గొన్న వ్యక్తి వినోద్ అన్న. ఇలా bandi sanjay కేవలం 50 ప్రశ్నలు అడిగాడు. అదే వినోద్ అన్న 200-300 పైచీలకు ప్రశ్నలు అడిగి ప్రైవేట్ బిల్లు కూడా ప్రవేశపెట్టి ఇలా తెలంగాణ సమాజానికి కావాల్సిన అనేక చర్చల్లో వినోద్ అన్న పాల్గొన్నాడు అప్పుడు. కాబట్టి ఇప్పటికైనా అయితే ఈ కరీంనగర్ ప్రాంతంలో ఇప్పుడు చర్చ వేవి మొదలైంది. అదే వేవి ఇలా వినోద్ అన్న కూడా గెలుపు దాదాపు 2 లక్షల నుంచి 3 లక్షల పైచీలకు మెజార్టీ కూడా వినోద్ అన్న సాధించబోతున్నాడు.
సో అన్న ఇంకొకటి కూడా అడగాలనుకుంటున్నాను, వినోద్ గారు ఎంత మెజారిటీతో గెలవబోతున్నారు?
వాళ్ళు
వినోద్ ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
దాదాపు 2 లక్షల పైచలకు మెజార్టీ వస్తుంది.
2 లక్షలు. ఏ నమ్మకంతో చెప్తున్నారు మీరు? ఏ నమ్మకంతో చెప్తున్నారు?
అభివృద్ధి అనే కాన్సెప్ట్ ద్వారా నేను చెప్పగలుగుతున్నాం. ఇలా bandi sanjay అనే వ్యక్తి ఎక్కడ కూడా ఆయనకు రెస్పాన్సిబుల్ ఎక్కడ లేదు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా ఆయన ఇంకా ఇప్పటికి కూడా అభ్యర్థి కొరకు వెయిట్ చేస్తుంది. అభ్యర్థి దొరకని పరిస్థితులు అధికార పార్టీ ఉన్నది. అలా కేవలం వినోదాన్ని మీద ఈసారి గెలుపు కష్టం, వినోదన్ననే గెలుస్తాడు అనే కాన్సెప్ట్ లో bandi sanjay కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రెండు పార్టీలు కూడా ఇలా ఓడిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వినోదన్నను అనేక రకాలుగా ఈసారి వినోదన్న 2 లక్షల పైసలు కూడా గెలవబోతున్నాడు అంతే.
సో అన్న, ఇప్పుడు కాంగ్రెస్ అన్న మాట మీ నోట్లకించి వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి, cm revanth reddy మాట తీరు మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఆయన అభద్రత భావం ఉన్నాడు. సీఎం పదవి ఎక్కడ కూడా ఎక్కుతారో అని అభద్రత భావాలు మాత్రమే మాట్లాడుతుండే. ఇలా కేవలం కేసీఆర్ ను టార్గెట్ చేస్తుండు. ప్రజలకేం 6 గంటలు మాట్లాడతలేడు, 426 హామీలు మాట్లాడతలేడు. కేవలం నా సీట్ ఏడవద్దా అని భయపడుతుంది తప్ప అంతకుమించి ఒక 100 రోజుల పరిపాలన ఏం లేదు.
ఏం చేసింది? ఏం లేదు ఈ 100 రోజులలో.
ఈ 100 రోజులు ఏం చేయలేదు.
ఉచిత బస్సు మళ్ళా.
ఉచిత బస్సు అనేది సరే, ఉచిత బస్సు కొందరికి మేలు జరగచ్చు, ఎక్కువ మందికి నష్టం జరుగుతున్నది. ఉచిత బస్సుతో పాటు బస్సులు పెంచాలి. పబ్లిక్ బస్సులు పెంచితే ఇలా గంటల తరబడి బస్సుల్లో వెయిట్ చేస్తారు.
సో అన్న, ఇది కూడా మాట్లాడుకోవచ్చు. మాట తీరుని బట్టి చూస్తే కేసీఆర్ మాట తీరు ఎట్లుంటది, రేవంత్ రెడ్డి మాట తీరు ఎట్లుంది?
ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అనే స్థాయి మరచి ఒక పిసిసి అధ్యక్షుడు మాట్లాడుతున్నది అది కనబడుతుంది అంతే.
ఓకే.
ఆయన ఒక ముఖ్యమంత్రి పదవికి ఆ యొక్క పదవి ఉందదనమనే లేదు, అభద్రత భావం మాత్రమే. నేను ఎక్కడన్నా సీటు ఊడిపోతే అనే భయంలో మాత్రమే ఆయన యొక్క 100 రోజుల పరిపాలన చేసాడు.
ఈసారి మళ్ళీ కాంగ్రెస్ నమ్మే అవకాశం ఉందా ప్రజలు?
ఎక్కడ లేదు కాంగ్రెస్ అసలు ఈ 17 పార్లమెంట్ స్థానంలో ఎక్కడ కూడా గెలిచే అవకాశం ఉండదు.
మళ్ళీ టీఆర్ఎస్ ఎందుకు ఓడిపోయింది మళ్ళా?
టీఆర్ఎస్ అనేది ఒక మార్పు అనేది కేసీఆర్ మంచోడే, కొద్దిమంది ఎమ్మెల్యే మీద చిన్న చిన్న పొరపాట్లు జరిగి మాత్రం ఓడిపోయింది. కేసీఆర్ ఎప్పటికైనా మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు, మళ్ళీ ముఖ్యమంత్రి అవకాశం ఉందని ఇప్పటికి కూడా ప్రజల్లో ప్రతి గ్రామంలో మార్పు, మళ్ళీ కేసీఆర్ అనే మార్పు రావాలని కోరుకుంటున్నారు అందరు కూడా.
Thank you అన్న.
Okay, thank you.